42 లక్షల మందికి రుణమాఫీ చేస్తాం, 20 లక్షల మందికి ఇంకా చేయాల్సి ఉంది. సాయం అందిన రైతుల సంఖ్య 22,37,37,000. అన్నదాతలను గందరగోళానికి గురి చేస్తున్న భాజపా. అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఈ విధంగా కీలక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. రాష్ట్రంలో 22 లక్షల మందికి పైగా రైతులకు రుణమాఫీ చేశామని, మరో 20 లక్షల మందికి ఆర్థిక వెసులుబాటు చూసుకుంటూ రుణమాఫీ చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడారనమాట. రుణమాఫీపై తన ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్పష్టమైన వివరాలు చెబుతున్నప్పటికీ కూడా భాజపా పెద్దలు, రాష్ట్ర నాయకులు రైతులను గందరగోళానికి గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా రుణమాఫీ అయితే చేసి తీరుతామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. సో ఈ నేపథ్యంలో ఎవరో కూడా రాలేదు, రుణమాఫీ రాలేదని కంగారు పడద్దని చెప్పారు. మొత్తంగా చూసుకున్నట్లయితే 22,37,848 మందికి అయితే రుణమాఫీ చేశారనమాట. ఇంకా దాదాపు 20 లక్షల మంది అయితే ఉన్నారు. వీరందరికీ కూడా తొందరలోనే డబ్బులు వెసులుబాటు అయితే చూసుకొని కొంతమందికి కొంతమందికి అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.